ఓం శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తల్లి రచించినటువంటి తిరుప్పావై తనియన్లలో పరాశర భట్టర్ వారు ఆనతిచ్చినటువంటి నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః భూయ ఏవాస్తు భూయః. నీళాతుంగస్తనగిరితటి సుప్తం ఉద్బోధ్య కృష్ణం అని పరాశర భట్టర్ వారు ఆనతిచ్చినటువంటిది. ఎవరు ఈ పరాశర భట్టర్ వారు అనంటే భగవత్ రామానుజుల యొక్క శిష్యులైనటువంటి కూరత్తనాళ్వారు తనయుడు అయినటువంటి పరాశర భట్టవారు. భగవత్ తత్వం గురించి, భగవంతుని గురించి అద్భుతంగా తెలియజేసి తన యొక్క విష్ణు సహస్రనామం యొక్క భాష్యాన్ని అద్భుతంగా మనందరికీ కూడా భగవత్ గుణదర్పణంగా అందరికీ కూడా సుపరిచితమే పరాశర భట్టు వారు ఇచ్చినటువంటిది. ఎవరి భగవంతుడు అంటే భగములు కలిగినటువంటి వాడు భగవంతుడు. ఏమిటా భగములు అనంటే షడ్గుణ ఐశ్వర్యములనే భగములు అంటారు. అంటే బలము, వీర్యము, తేజస్సు, జ్ఞానము, శక్తి, ఐశ్వర్యము, వీటిని షడ్గుణ ఐశ్వర్యములు అంటారు. ఈ షడ్గుణ ఐశ్వర్యములు కలిగినటువంటి భగవంతుడు గురించి ఆండాళ్ తల్లి ఇచ్చినటువంటి తిరుప్పావై పాశురముల మాలిక ఇది ఎంత అద్భుతం అంటే అమృతరస గుళికలు అంటారు ఈ తిరుప్పావై పాశురములని. ఎవరు ఈ గోదాదేవి? గోదాదేవి పాసురముల మాలిక ఇవ్వడం ఏమిటి అనంటే భగవంతుడు అద్భుతమైనటువంటి తన ఆ వైకుంఠంలో ఉండగా ఈ లోపల ఇక్కడ ఉండేటటువంటి సామాన్యులంతా కూడా, లోకంలో జీవించేటటువంటి జీవులందరూ కూడా ఉజ్జీవింపబడటానికి, ఎందుకు అనంటే పరమాత్మ ఎన్నో విధాలుగా సోత్కర్ష చేసుకున్నాడు భగవద్గీతాది ఇత్యాది గ్రంథములలో. సోత్కర్ష అంటే తనను గురించి తాను చెప్పుకున్నాడు అనమాట. అది సోత్కర్షగానే చెప్పబడుతూ ఉంది.
తనని గురించి తాను ఇలా ఉంటాను, నేను ఇక్కడ ఉంటాను, మీరు నన్ను ఇలా తెలుసుకోవాలి అని చెబితే ఎవరు వినకుండా ఉంటే ఇంకా ఆయన చెప్పి చెప్పి గిరి గుహల్లో ఎక్కడో నిద్రిస్తూ ఉంటే, స్వామి అలా కాదు, నీ యొక్క సొత్తు వాళ్ళు అలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని తీసుకోవలసినటువంటి బాధ్యత నీదే కాబట్టి నీవు అలా నిద్రించడం సబబు కాదు అని ఆండాళ్ తల్లి ఒక పాఠాన్ని ఆ కృష్ణ పరమాత్ముడికే, భగవంతుడే సాక్షాత్తు కృష్ణావతారంలో భూమి మీద అవతరించాడు కదా ద్వాపరయుగంలో. ఆ కృష్ణ పరమాత్మని ఉద్బోధ్యం అంటే మేల్కొల్పింది, అంటే తనకే పాఠం చెప్పింది అని. గోదాదేవి ఎవరు అనంటే మనకి పన్నిత్తరాళ్వార్లు అని చెప్పుకున్నాం. ఆ పన్నిత్తరాళ్వారులో మిగిలినటువంటి వారందరూ కూడా పురుషులుగా భగవంతుడిని సేవించి ఆయనని చేరుకుంటే, స్త్రీ యొక్క సహజ స్వభావము, సహజ సౌందర్యము చేత స్త్రీ అంటే ఎవరండి? పరుల కొరకై నియమించబడేటటువంటిది. ఆ పరుల కొరకే నియమించబడేటటువంటి సహజమైనటువంటి ఆ శక్తి కలిగినటువంటి సౌందర్యం కలిగినటువంటి మన తులసివనంలో లభించినటువంటి గోదాదేవి. గోదా అంటేనే మంచి వాక్కులని ఇచ్చినది అని అర్థం. ఆ మంచి వాక్కు, వాక్కు అంటే వేదము, శబ్దము అని అర్థం. వేదం ఎవరి గురించి చెప్తుంది? పరమాత్మ గురించి చెప్తుంది. ఆ పరమాత్మని గురించి తెలుసుకొని చిన్నప్పటి నుంచే తండ్రి గారి ద్వారా భాగవత కథలు విన్నటువంటి గోదాదేవి భగవంతునికే నేను విధింపబడాలి అని, నాకు సర్వస్వము భగవంతుడే, భగవంతుడినే చేరుకోవాలి అనే ఆరాటంతో ఎవరు భగవంతుడు, ఎక్కడ ఉంటారు, వారిని ఎలా చేరుకోవాలి అని తండ్రి గారి ద్వారా తెలుసుకున్నటువంటి గోదాదేవి అట్లా ఈ భూమి మీదకి వచ్చి పెరియాళ్వారులే సాక్షాత్తు ఆండాళ్ అని పిలిచారు. ఆండాళ్ అంటే ఉత్థాపకురాలు అని అర్థం. అంటే మనందరినీ కూడా ఉజ్జీవింపదలిచినటువంటి మహాశక్తి స్వరూపిణి, భగవత్ స్వరూపిణి మన ఆండాళ్ తల్లి. భూదేవి అంశగా, అయోనిజగా, తులసికి ఎట్లా అయితే సహజ సౌందర్యము, సహజమైనటువంటి సుగంధము ఉంటుందో అలాగే సహజ సౌందర్యం కలిగినటువంటి గోదాదేవి భగవంతునికే తాను తగును అని ఆ పరిమళంతో, భగవద్భక్తి అనేటటువంటి పరిమళంతో భగవంతుణ్ణి చేరుకోవడం జరిగింది. ఈ ధనుర్మాసంగా చెప్పబడేటటువంటి, శ్రీవ్రతంగా చెప్పబడేటటువంటి, తిరుప్పావై వ్రతంగా చెప్పబడేటటువంటి 30 రోజుల పండుగ ఆ ధనుర్మాసంలో ప్రారంభమవుతుంది. ఆ ధనుర్మాసం ప్రారంభమైన దగ్గర నుంచి 30 రోజులు 30 పాటల రూపంలో. ఈ పాటలంటే ఏమిటండి? లోపల ఉండేటటువంటి ప్రేమని ఒక పాటగా సహజ సిద్ధంగా వచ్చినటువంటిది. ఆ పాటలే ఈ పూమాలిక అయినటువంటి పాసురముల మాలిక.
ఆ పాసురముల మాలికని మాకు ఇచ్చావమ్మా అంటే మమ్మల్ని అందరినీ కూడా ఉద్ధరించడానికే నీవు ఈ భూమి మీదకి అవతరించావు అని పరాశర భట్టరు వారు ఆవిడ్ని స్తుతిస్తూ, గోదాదేవిని స్తుతిస్తూ చెప్పినటువంటి శ్లోకం ఇది. నీళాతుంగస్తనగిరితటి, నీళాదేవిగా చెప్పబడేటటువంటి అమ్మవారు లక్ష్మీదేవి అంశ. నీళాదేవి అనేది ద్రవిడ సంప్రదాయంలో మాత్రమే కనిపిస్తుంది. ఎవరి నీళాదేవి అనంటే కృష్ణుని యొక్క తల్లిగారైనటువంటి యశోదాదేవి యొక్క అన్నగారి కుమార్తె, కుంభుడు ఆయన పేరు. ఆ అన్నగారి కుమార్తె నీళాదేవి. ఆ నీళాదేవి యొక్క ఉత్తుంగ స్తనములనేటటువంటి గిరిగుహల్లో పడుకొని నిద్రిస్తున్నటువంటి స్వామిని సుప్తం ఉద్బోధ్య కృష్ణం మేల్కొల్పావమ్మా, నీ సొత్తును నువ్వే స్వీకరించాలి స్వామి అంటూ పారాధ్యం స్వం శృతి శతశిర సిద్ధమధ్యాపయంతి అధ్యాపయంతి. ఆ తన సొత్తుని ఎక్కడ కాలరాస్తాడు అంటే తనకి కాకుండా చేసుకుంటాడో స్వామి అని, నీ సొత్తును నువ్వే తీసుకోవాలయ్యా అని సిద్ధం అధ్యాపయంతి, భగవంతునికే సాక్షాత్తు పాఠం చెప్పినటువంటి తల్లి. సోచిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే. చక్కటి తులసి మాలల్ని తర్వాత పూమాలల్ని ముందు తాను ధరించి భగవంతునికి ఇచ్చినది. అలా భగవంతుని బలవంతంగా అనుభవించినటువంటి ఓ తల్లి అంటూ చక్కగా చమత్కరిస్తూ చెప్తూ ఉన్నారు ఇక్కడ పరాశర భట్టర్ వారు. సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. సూడికుడుత్త నాచియార్ అనే పేరు వచ్చింది. అంటే అమ్మ మాలల్ని ముందు తాను ధరించి స్వామివారికి అందజేసిందట. దీనికి పూర్వకథ గోదాదేవి యొక్క వైభవం తెలుసుకునేటప్పుడు గతంలో చాలా సార్లు చెప్పుకోవడం జరిగింది. అమ్మ ఏం చేసేది అంటే పెరియాళ్వారులు అక్కడ ఉండేటటువంటి వటపత్రశాయిని సేవించుకోవడం కోసం తులసిమాలల్ని పూమాలల్ని అనునిత్యము కూడా అర్పించేటటువంటి వారు. అయితే ముందుగా ఆ మాలికల్ని తాను ధరించి తాను అందము తన కొరకు కాదు, భగవంతునికి నేను అందంగా కనిపిస్తానా, ఆయనకి తగునా నేను అని భగవంతునికే విధింపబడినటువంటి గోదాదేవి ఆ మాలికల్ని ధరించుకుని ఎట్లా అయితే బలవంతంగా ఆ మాలల్ని ధరించి స్వామికి అర్పించిందో అట్లా భగవత్ ప్రేమని కూడా బలవంతంగా అనుభవించినటువంటి యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
అలాంటి తల్లి నీకు మేము పదే పదే నమస్కరిస్తూ ఉంటాము, మరలా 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 స్తోత్రం చేస్తూ ఉంటాము అని పరాశర భట్టర్ వారు చెప్తూ ఉన్నారు మొదటి శ్లోకంలో. అయితే అమ్మ ఇప్పుడు భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా చూడాలి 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 అని తాపత్రయపడుతూ ఉంటారు. అయితే భగవంతుడే కొంతమందిని చేరుకోవాలని కలవాలని తాపత్రయపడుతూ ఉంటారట. అట్లాంటి వారిలో ఆళ్వారులు ఉన్నారు. ఆ ఆళ్వారుల్లో కూడా మిగిలినటువంటి వారి యొక్క భక్తి ప్రేమ ఒక రకమైతే, సహజ సౌందర్యం కలిగినటువంటి గోదాదేవి స్త్రీమూర్తిగా తన యొక్క ప్రేమని భగవంతునికి అర్పించింది. అట్లాంటి వైశిష్ట్యమైనటువంటి తిరుప్పావైని మనమందరం కూడా తెలుసుకోబోతూ ఉన్నాం. ఒక్కొక్క పాసురాన్ని అనుసంధానం చేసుకుంటూ అందులో ఉన్నటువంటి నిగూఢార్థాల్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతటితోటి ఈరోజు కార్యక్రమం పరాశర భట్టరు వారు ఆనతిచ్చినటువంటి నీళాతుంగస్తనగిరితటిని ప్రతిరోజు అనునిత్యము కూడా అనుసంధానం చేసుకుంటూ మనం తిరుప్పావైని అనుసంధానం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.